హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నా వీడియో వచ్చేసి మా పాప వాళ్ళ స్కూల్లో ఈరోజు సైన్స్ ఎక్స్పో ప్రోగ్రామ్ అయితే చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయితే ప్రోగ్రామ్ జరిగిందండి. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి కారణమైతే మాత్రం స్కూల్ యాజమాన్య సహకారం, ఇంకా టీచర్స్ యొక్క శ్రమ, పిల్లలు చూపించిన శ్రద్ధ, పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం. ఇంత గొప్పగా ప్రోగ్రాం విజయవంతం అవ్వడానికి కారణం ఇదేనని నా అభిప్రాయం. కాదంటారా చెప్పండి? మరి మీ అభిప్రాయాలను, సలహాలను మీ యొక్క కామెంట్స్లలో నాకు తెలియపరచండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి పిల్లల యొక్క ప్రాజెక్టులు వాళ్ళు ఆసక్తిగా తయారు చేసిన వాటిని గురించి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్స్ చూసి వారికి మీ దీవెనలు అందచేయండి. అంతేకాదండోయ్, పిల్లలంతా ఎంత ఆసక్తిగా వచ్చిన వారందరికీ వాళ్ళ ప్రాజెక్టులు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకైతే భలే ముచ్చటేసిందంటే నమ్మండి. నిజంగా ప్రతి సబ్జెక్ట్కి లెసన్స్లోని ప్రతి టాపిక్కి పిల్లలు చాలా ఆసక్తిగా వాటిని ఎక్స్ప్లెయిన్ చేశారండి. నిజంగా టీచర్స్ కూడా పిల్లలకు ఆ సబ్జెక్ట్స్ అంత బాగా అర్థమయ్యేలా చెప్పినందుకే కదా పిల్లలు కూడా అంత చక్కగా వచ్చిన వారందరికీ అర్థమయ్యేలా చెప్పారు. నాకైతే సైన్స్ ఎక్స్పోకి ఉన్నంతసేపు కూడా పిల్లలు ప్రాజెక్టులు చూస్తూ ఉంటే మరో కొత్త లోకంలో విహరిస్తున్నట్టే ఉందంటే నమ్మండి. మరి మీకెలా అనిపించిందో చెప్పండి. నిజంగా పిల్లలు కూడా ఈ ప్రాజెక్ట్స్ వల్ల పిల్లలు నిజంగా చాలా ఉపయోగపడతాయంటే నమ్మండి. ఎందుకంటే పిల్లలకు లెసన్స్ చెప్పడానికి టీచర్స్కి టీఎల్ఎంలో ఉపయోగించి చెప్పడం వల్ల త్వరగా వారి మైండ్లోకి వెళుతుంది. ఇలా పిల్లలు చెప్పించడం వల్ల ప్రాజెక్టులపై ఇంకా ఆసక్తి వారికి పెరుగుతుంది, అవగాహన పెరుగుతుంది. ఇంత గొప్పగా ప్రోగ్రాం జరిగిందంటే కారణం అదే కదా. అలాగే బయట స్కూల్స్ నుండి పిల్లలు, పేరెంట్స్ కూడా వచ్చి ప్రోగ్రామ్ని అయితే జయప్రదం చేశారండి. ఇక్కడ చూసారా, పిల్లలందరూ కూడా వాళ్ళ సబ్జెక్టులకి సంబంధించి రకరకాలైనటువంటి వస్త్రధారణతో చాలా అంటే చాలా చక్కగా ఆకట్టుకున్నారండి. వాళ్ళు చెప్పే మాటలు, ముద్దు ముద్దు మాటలు వింటుంటే ఎంత ముద్దుగా ముచ్చటేసిందంటే అంత ముచ్చటేసింది నాకైతే. నిజంగా ఈ ప్రతి క్లాస్ రూమ్ని తిరిగి చూస్తూ ఉంటే నాకు అనిపించింది అయితే చదువు అనే విత్తనాలు చల్లిన ఒక మంచి పూదోటలా కనిపించిందండి. పిల్లలందరూ కూడా మంచి పువ్వుల వలె పుష్పాల్లాగా వికసిస్తూ కనిపిస్తుంటే ఎంత అందంగా ఉన్నారో నిజంగా మాటల్లో వర్ణించలేను నేనైతే వాళ్ళని. మరి మీకెలా అనిపించింది మీ కామెంట్స్లో అయితే నాకు చెప్పేసేయండి. నా పూర్తి వీడియోని పూర్తిగా మీరు చూసి మీ యొక్క కామెంట్స్ని, మీ యొక్క బ్లెస్సింగ్స్ని కూడా పిల్లలకి ఇది ఇచ్చేసేయండి. ఓకేనా friends? Thank you for watching. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకైతే చూడండి, ఓకేనా?
Don't stop dancing. New money loading.
సీతాఫలం ఎంతో బలం.
Don't stop dancing. New money loading.
ఇక్కడ మా అమ్మాయి తెలుగు మంచి అలవాట్లు అయితే చెప్తుందండి. ఇక్కడ పిల్లలందరూ కూడా వాళ్ళు ఆ ఫలాల పేర్లు తెలుగులో చెప్తున్నారు. చూసారా? తెలుగు విభాగము, Hindi class room, English class rooms, ఇట్లాగా సపరేట్ సపరేట్గా ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి మ్యాథ్స్కి మ్యాథ్స్, ఇంగ్లీష్కి ఇంగ్లీషు, అన్ని సబ్జెక్టులకి సపరేట్ సపరేట్గా క్లాస్ రూమ్స్ అయితే పెట్టారండి. నిజంగా భలే ఉందండి అసలు, ఎంత బాగుందో, నాకైతే ఎంత బాగా నచ్చిందో పిల్లలకి. ఇది ఇంగ్లీషు.
ఏదో మీ అభిమానం అక్కాయ్.
యాక్షన్ వర్డ్స్ అని, నైబర్హుడ్ ప్లేసెస్ అని,
వాడు మొగుడు అంటాడా?
వైల్డ్ యానిమల్స్, స్టోరీ టెల్లింగ్.
నువ్వు పెట్టుకో, అందరం కలిసే తీరుద్దాం, ఏం పర్లేదు.
ఇక్కడ క్లాస్ టీచర్స్ కూడా అండి ఎంత హ్యాపీగా పిల్లలతో ఎంజాయ్ చేశారంటే భలే చాలా జోవియల్గా ఉన్నారు టీచర్స్ కూడా పిల్లలతో.
మా బావ, మా పిన్ని లేదుగా, ఆవిడది ఇన్సూరెన్స్ డబ్బులు 10 లక్షలు అకౌంట్లో పడిని అయిపోయినాయి కూడా.
ఇది మ్యాథ్స్,
అకౌంట్లో పడడం ఏంటి సార్? ఇన్సూరెన్స్ డబ్బులు చెక్ రూపంలోనే ఇస్తారు.
ఇది సైన్స్. అబ్బా, సైన్స్ క్లాస్లోకి వెళ్తే ఉందండి. అబ్బా ఎంత బాగుందో కలర్ఫుల్గా క్లాస్ అయితే. అసలు ఎంట్రన్స్లోనే ఈ సైన్స్ క్లాస్ చూసేపటికి ఆహా అనిపించింది నాకు. పిల్లలు కూడా చూడండి ఎంత బాగున్నారో.
ఈ 10 లక్షలు ఇన్సూరెన్స్ అయితే ఆ 10 లక్షలు ఎవరిది?
పాపం అలసిపోయి పిల్లలు స్నాక్స్ తింటున్నారు మేము వెళ్ళినప్పుడు చెప్పి చెప్పి. అందుకనే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు లేరు. అవి మాత్రం ఉన్నాయి టీఎల్ఎంలు.
అక్కతో మాట్లాడే విధానమేనా ఇది?
మరి లేకపోతే ఆ ఇన్సూరెన్స్ డబ్బులు అకౌంట్లో పడ్డాయని చెప్పింది నువ్వే కదా?
అవును.
ఇన్సూరెన్స్ డబ్బులు ఇలా అకౌంట్లో ఇరు, ఇంటికి తీసుకొచ్చి చెక్ ఇస్తారు. ఆ చెక్ ఏమో ఇవాళ వచ్చి చచ్చింది.
మరి నీ బావని అడిగితే పడిందని చెప్పారే.
నీ నోటికి భయపడి అలా చెప్పుంటాడులే. ఆయన టెన్షన్ పడటమే కాకుండా నన్ను ఎక్కడ దుబాయ్ నుంచే పిలిపించావు.
సారీరా.
ఏం సారీ? నువ్వు సారీ బాగా చెప్తావు, ఇక్కడ మాకు పులుసు కారిపోతుంది.
సర్లే, నీ బావకు ఒకసారి ఫోన్.
ఇవి సీడ్స్ ముందు గింజ పెట్టినప్పుడు ఎలా ఉంటుంది, తర్వాత ఎలా ఏంటి అనేది
ఏమైంది మామ? ఎక్కువగా టెన్షన్ పడ్డారా?
మరీ అంత కాదనుకో.
చెప్పారనమాట. పిల్లలు థీమ్గా పెట్టారు ఇది.
తప్పేంలే, ఇన్ని రోజులు నేను పడ్డాను కదా.
అడల్ట్ ప్లాంట్, యంగ్ ప్లాంట్
సర్లే, అవన్నీ పక్కన పెట్టండి. నేను ఈరోజు సాయంత్రం వస్తున్నాను. ఒక గుడ్ న్యూస్తో వస్తున్నాను.
గుడ్ న్యూస్ ఏంటది?
అదంతా నేను వచ్చాక చెప్తాను.
చాలా బాగా చేశారు కదండి పిల్లలు.
ఏమండి, ఆ చెక్కు మీరే తీసుకోండి.
ఇదైతే భలే కలర్ఫుల్గా ఉందండి.
ఇల్లు సంగతి మర్చిపోండి. మీకున్న అప్పులన్నీ తీర్చేయండి. మిగతావన్నీ నేను ఇంటికి వచ్చి మాట్లాడతాను.
అలాగే. ఈ రోజే వచ్చేస్తుంది. చెక్కు నన్నే తీసుకోమన్నా. మరి ఎక్కడే సూపర్. అప్పులన్నీ తీర్చేయమంటా? నీకు అప్పులు ఎక్కడ? అదే కదా. చెప్పు సుబ్రహ్మణ్యం. నాకు నీ డబ్బు వద్దు గోవిందరాజు, తీసేసుకో. సరే, 20 లక్షలు డబ్బులు ఇచ్చి అగ్రిమెంట్ కాగితాలు పట్టుకెళ్ళి. అరే పిచ్చి పిచ్చిగా ఉందా? ఒక్క రోజుకి 20 లక్షల? రే బచ్చా, గంట అయినా ఒక రోజైనా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టిన తర్వాత డబ్బులు ఇవ్వాల్సిందే. ఏం చేస్తావా? నేనేం చేస్తా? నీ అగ్రిమెంట్ కోసం కళారాణి కోసం.
ఇది అయితే ఎల్కేజీ పిల్లల క్లాస్ రూమ్ అండి. ఎల్కేజీ పిల్లల యొక్క సైన్స్ ఎగ్జిబిషన్ ఇది, ఎడ్యుకేషనల్ ఎక్స్పో. ఎంత బాగున్నారో కదా పిల్లలు, చక్కగా చేశారండి. చిన్న చిన్న పిల్లలు ఎంత ముచ్చటగా ఉన్నారో, క్లాస్ రూమ్ అంతా కూడా ఎంత బాగుందోనండి.
అది మన డబ్బు, పట్టుకెళ్ళి ఆడికిద్దామంటావేంటి?
నా వీడియోనైతే చివరి వరకు మీరు చూసి ఆదరించినందుకు చాలా ధన్యవాదాలండి. అలాగే మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకైతే వచ్చేస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా గంట సింబల్ అయితే కొట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకుండా ఇచ్చేయండి. Thank you for watching.
జీవితంలో నేను చాలాసార్లు ఓడిపోయాను, కానీ ఈరోజు ఓటమి ఒప్పుకోలేదు. మొదటిసారి నా కుటుంబం కోసం, నా భార్య కోసం.